వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కల్లెడ గ్రామంలో భారీ చోరీ జరిగింది. తాళాలు వేసి ఉన్న సాయిలు అనే వ్యక్తి ఇంట్లోకి చొరబడి గుర్తు తెలియని వ్యక్తులు నగదు బంగారంతో ఉడాయించారు. బంధువుల ఇంటికి వెళ్లి వచ్చేలోపే ఇల్లంతా చిందరవందరగా కనిపించడంతో ఒక్కసారిగా అవాక్కైన బాధితుడు బీరువాను తెరిచి చూడగా అందులో భద్రపరిచిన ఇరవై ఐదు తులాల బంగారం, ఆరు లక్షల రూపాయల నగదు కనిపించలేదు. దీంతో లబోదిబోమంటూ బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. రంగంలోకి దిగిన పోలీసులు క్లూస్ టీం సహాయంతో దుండగుల ఆచూకీ కోసం దర్యాప్తు ముమ్మరం చేశారు. సంఘటన స్థలాన్ని మా మామునూరు ఏసీపీ వెంకటేష్ సందర్శించారు.
దొంగలు పడ్డారు బాబాయ్ ఇంట్లో. మేమందరం కుమార్ తాతల ఇంటికి ఫంక్షన్ పోయినాం. బాబు ఏమో పాకాల పోయిండు, ముష్ప పంతులు బాబు. నేను రెండున్నర వరకు ఇంట్లోనే ఉన్నా బాబాయ్. రెండున్నర నుండి మళ్ళీ ఐదు గంటలకు అమ్మ వచ్చి చూసేసరికి లాకులు అన్నీ పగలగొట్టి ఉన్నాయి. అంటే ఒకటే లాక్ పగలగొట్టి, రెండు లాకులు వేసి ఉంటే ఎగ్జాక్ట్లీ మనం ఏ ఏ దేని అయితే ఉన్నదో దాన్నే పగలగొట్టింది, అదే పగలగొట్టింది. చెక్ చేస్తారు బాబాయ్.
పల్లెటూరులో ముట్టుకోలే, పల్లెటూరులో ఏం లేని
వాళ్ళకైతే
పల్లెటూళ్ళలో జనం ఉత్త సప్పుడతలు ఎత్తారు.
సపోర్ట్ చేస్తారు. ప్రాబ్లం అయితే తీసుకుంటారు.
ఆ, అంటే పత్తి పైసలు వచ్చినప్పుడు అట ఇబ్బంది పడతా అంటారట, భయపడతారట పత్తులు అమ్ముకున్నప్పుడు.